Anakapalli జిల్లా సబ్బవరం మండలంలో ఒక మైనర్ బాలికను కిడ్నాప్ చేసి ఆమెను మాయమాటలు చెప్పి వివాహం చేసుకుని అత్యాచారం చేసిన నిందితుణ్ణి సబ్బవరం పోలీసులు ఎట్టకేలకు ఎనభై రోజుల తర్వాత శనివారం పట్టుకొని అరెస్ట్ చేశారు. ఈ సంఘటనకు సంబంధించి పరవాడ డీఎస్పీ కేవీ సత్యనారాయణ మీడియాకు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. సబ్బవరం మండలంలో ఒక జిల్లా పరిషత్ హై స్కూల్లో పదవ తరగతి చదువుతున్న మైనర్ బాలికను మాయమాటలు చెప్పి బాలిక కజిన్ సహాయంతో కిడ్నాప్ చేసి అత్యాచారం చేసి నిందితుడు పతివాడ మహేష్ ను ఫోక్సో చట్టం కింద అరెస్ట్ చేశామని వివరించారు. ఈ కేసులో ముద్దాయి మైనర్ బాలికను విజయవాడలో పెళ్లి చేసుకుని పలు ప్రాంతాల్లో సంచరిస్తూ పోలీసులకు దొరకకుండా తప్పించుకొని తిరుగుతున్నాడని సిఐ సత్యనారాయణ తెలిపారు. అయితే శనివారం మైనర్ బాలిక సొంత గ్రామానికి తీసుకొచ్చి తల్లిదండ్రుల వద్దకు విడిచిపెట్టి వెళ్లేందుకు ప్రయత్నించగా తాము పట్టుకొని అరెస్ట్ చేశామని పేర్కొన్నారు. మైనర్ బాలికను కిడ్నాప్ చేసి తీసుకెళ్లడమే కాకుండా ఆమెపై పదిసార్లు శారీరకంగా అత్యాచారం చేసి చట్టాన్ని అత్యాచారం చేసినందుకు చట్టాన్ని అనుసరించి నిందితుడు పతివాడ మహేష్ ను అరెస్ట్ చేశామని, అమాయకపు మైనర్ బాలికను డబ్బు కోసం ఆశపడి సుమారు డెబ్బై వేలు ఆమె ఇంట్లో తీసుకొని రహస్యంగా నిందితుడికి సహకరిస్తున్న బాధితురాలు కజిన్ మాటూరు సాయిపై కూడా ఫిర్యాదు అందడంతో అతని కోసం గాలిస్తున్నామన్నారు. మాటూరి సాయిని ఏటూగా గుర్తించి కేసు దర్యాప్తు చేస్తున్నామని, త్వరలో అతన్ని అరెస్ట్ చేస్తామని డీఎస్పీ తెలిపారు. బాధితురాలు కొంత బంగారం కూడా తీసుకుని వెళ్లిందని, వచ్చిన ఫిర్యాదులను మీడియా సీఐ దృష్టికి తీసుకురాగా మైనర్ బాలిక తల్లిదండ్రులు ఆ వివరాలు ఫిర్యాదు చేస్తే తప్పనిసరిగా రికవరీ చేస్తామని డీఎస్పీ వివరించారు. ఈ కేసు దర్యాప్తుల్లో సహకరించిన Sabbavaram police circle inspector Pininchi Ramana, S I సింహాచలంలను ఆయన అభినందించారు. మీడియా సమావేశంలో సీఐ పిన్నించి రమణ, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ అమ్మాయిని ఇతను ఇక్కడికి తీసుకుని వచ్చి ఉదయము వాళ్ళ దింపేసి వెళ్ళిపోయాడు. అయితే దీంట్లో ఈ కేసులో ట్విస్ట్ ఏంటంటే ఈ అమ్మాయి యొక్క సొంత బంధువు కజిన్ అయినటువంటి అదే గ్రామానికి చెందినటువంటి మాటూరి సాయి, ఇరవై ఐదు సంవత్సరాలు, ఆ అబ్బాయి ఇతనికి సహకరించాడు. ఆ అమ్మాయి నేను ప్రేమిస్తున్నాను ఇతన్ని, నాకు ఇంట్లో వేరే పెళ్లి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, నువ్వు సహాయం చేయాలంటే అప్పుడు ఈ ఎవరైతే ఈ అమ్మాయి కజిన్ ఉన్నాడో ఆ అమ్మాయి కజిన్ సరే అయితే మీ ఇంట్లో తాళం ఉంది కదా, అది ఒకసారి నాకు ఇవ్వు, నేను నీకు సాయం చేస్తానని చెప్పి ఈ అమ్మాయికి కొంత డబ్బులు కూడా ఇచ్చి, మరి మా ఎస్పీ గారు సునీల్ సిన్హా గారి ఆదేశాల ప్రకారము, మా డిఐజీ గారి ఆదేశాల ప్రకారము మేము నిరంతరము టీములు చాలా కష్టపడి తిరిగారు. అందులో మరి మా ఇక్కడ ఎస్ఐ గారు అయినటువంటి సింహాచలం కానీ, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కానీ, మా సిఐ గారు రమణ గారు కానీ చాలా ప్రాంతాలు సరైనటువంటి ఆధారాలు లేకపోయినప్పటికీ కూడా అన్ని లాడ్జీలు తిరుగుతూ కంటిన్యూస్ ఎఫర్ట్స్ అయితే మాత్రము అన్ని కేసులు పక్కన పెట్టి ఒక మైనర్ గర్ల్, మహిళలు, చిన్నపిల్లలు డైరెక్ట్గా కాంటాక్ట్ చేయకుండా వాట్సాప్ కాల్లోనే ఎప్పుడన్నా మాట్లాడితే బయట ఆందీవేలు వెళ్ళిపోయేటటువంటి, అంటే వీళ్ళు ఎవరైతే ఈ అమ్మాయిని తీసుకుని వెళ్ళాడో ముద్దాయి మనం చెప్పుకుంటున్నామో పతివాడ మహేష్ అనేటటువంటి ఒరిజినల్ ముద్దాయి ఎవరైతే ఉన్నాడో అతను దారిపోయే వాళ్ళ ఫోన్ నుంచి ఫోన్ చేస్తూ ఉండేవారు. తర్వాత ఈ అమ్మాయి తల్లిదండ్రులు ముందు మిస్సింగ్ కేసు ఇచ్చారు. తర్వాత మాకు వివరాలు తెలిసిన తర్వాత ఆ అమ్మాయి మైనర్ కాబట్టి పలానా అబ్బాయి తీసుకెళ్ళాడని తెలిసిన తర్వాత కిడ్నాప్ కేసు కింద నమోదు చేశాము. తర్వాత ఆ అమ్మాయి ఈ రోజు వాళ్ళ పేరెంట్స్ దగ్గరకు వచ్చి జరిగిన విషయం అంతా కూడా చెప్పింది. ఆమెను వివాహం చేసుకుని శారీరకంగా అనుభవించినందుకు పోక్సో రేప్ కేసుల కింద ఈ ముద్దాయి మీద ఉదయం ఈ సెక్షన్ ఆల్టర్ చేశాము. అదేవిధంగా ఎవరైతే సహకరించారో అతన్ని ఎబెటర్గా ఈ కేసులో నిర్ధారణ చేయటం జరిగింది. అతను కూడా ఏ టూ ముద్దాయి కింద పెట్టాము. అతను అబ్స్కాండింగ్లో ఉన్నాడు. త్వరలో అతను కూడా అరెస్ట్ చేస్తాము. ఈరోజు సాయంత్రము సుమారు ఐదున్నర ఆ ప్రాంతంలో మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. వీడు మరలా ఎటు ఎస్కేప్ అయిపోవటానికి ప్రయత్నం చేస్తే అసకపల్లి సెంటర్ దగ్గర ఆరు గంటలకి తను మేము మధ్యవర్తుల సమక్షంలో, అంటే ఇంతవరకు ఆ గోల్డ్ సుమారు అంటే ఆ అమ్మాయి చెప్పడం ఏమంటుందంటే నాకు తెలియదు గోల్డ్ ఏమైంది అనేది అని అంటుంది. అది ఎంక్వైరీ ఆ వేళ ఆ అమ్మాయే పట్టుకుని వెళ్ళి ఉంటుంది, తన అవసరాల కోసం పట్టుకుని వెళ్ళి ఉంటుందని ఆ అమ్మాయి తల్లిదండ్రులు భావించారు. ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పింది, వాళ్ళు ఎంక్వైరీ చేసుకుని దాని మీద ఎంత పోయింది ఏంటి ఆ అమ్మాయితో మాట్లాడి నిర్ధారణ చేసుకుని రిపోర్ట్ ఇస్తామని అన్నారు. ఆ రిపోర్ట్ ఇస్తే దానిపైన దర్యాప్తు చేసి ఆ గోల్డ్ను కూడా మేము రికవరీ చేయడానికి ప్రయత్నం చేస్తాం. దాని మీద కూడా దొంగతనం చేసినటువంటి ఈ దొంగతనం చేసినటువంటిది మాత్రము సాయి అనేటటువంటి అమ్మాయి కజిన్ ఎవరైతే ఉన్నారో మాటూరు సాయి, అతనే దొంగతనం చేశాడు. ఆ దొంగతనానికి ఇతనికి సంబంధం లేదు. ఇతనికి.